Hi guys, welcome back to my channel SwaThings. So ఈరోజు అంత హ్యాపీయెస్ట్ వీడియో అయితే కాదు. నా లైఫ్లో the biggest biggest చాలా సాడ్ న్యూస్ ఇది. డాడీ చనిపోయి ఇప్పుడు ఈ జూన్ 2కి 3 ఇయర్స్ అనమాట. సో అసలు ఈ 3 ఇయర్స్ ఎలా గడిచిపోయాయో కూడా తెలియదు. అంత నా మ్యారేజ్ కానీ బేబీ కానీ అసలు చాలా చాలా ఫాస్ట్గా గడిచిపోయాయి. అసలు డాడీ చనిపోయారు అని గుర్తు తెచ్చుకునే లోపు ఎన్నో చాలా చాలా పనులు, బిజీ లైఫ్, బిజీ బిజీ అయిపోయిందనమాట. వర్స్ట్ ఫేజ్ ఆఫ్ లైఫ్ని మేము ఫేస్ చేసామన్నమాట ఈ 3 ఇయర్స్లో. అంటే అన్ని రెస్పాన్సిబిలిటీస్ ఒకేసారి మీద పడేసరికి అసలు చాలా, డాడీ ఎంత గారాబంగా పెంచుకున్నారో అన్ని పనులు అన్ని రెస్పాన్సిబిలిటీస్ ఒకేసారి వచ్చేసరికి అసలు మేము తట్టుకోలేకపోయాము, నేను, చెల్లి అండ్ ఈవెన్ మమ్మీ. సో ఎలా ఉంటుంది అని అంటే డాడీ ఉన్నప్పుడు ఒకలాగా, డాడీ లేనప్పుడు ఒకలాగా, ఈవెన్ మనుషులు కూడా అలాగే బిహేవ్ చేస్తారు. సో it's okay, వాళ్ళనేం తప్పు పట్టట్లేదు. సో ఇంకా చాలా బిజీ బిజీగా గడిచిపోయింది ఈ 3 ఇయర్స్. చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసాము చెల్లి అండ్ నేను, చాలా రెస్పాన్సిబిలిటీస్. అండ్ సో ఈ వీడియో చేయడానికి స్పెషల్ రీజన్ ఏంటంటే, నేను అఫీషియల్గా యూట్యూబ్ ఛానల్ జూన్ 2 అంటే మా డాడీ చనిపోయిన రోజు అనమాట. సో ఆ రోజే నేను పోస్ట్ చేశాను. అండ్ ఈ జూన్ 2కి 1 ఇయర్ అవుతుంది. అండ్ డాడీ చనిపోయి 3 ఇయర్స్ అవుతుంది అనమాట. 2021లో చనిపోయాడు డాడీ. సో ఎలా చనిపోయాడు ఏంటి అదంతా నేను డిస్కస్ చేయను. అండ్ వేరే ఇన్ కేస్ చేయాల్సి వస్తే ఫ్యూచర్లో ఎలా ఏంటి అని చెప్పేసి ఫ్యూచర్లో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను అదంతా షేర్ చేయదలుచుకోలేను. అండ్ మేమైతే ఎన్ని రెస్పాన్సిబిలిటీస్ ఫేస్ చేసామంటే అసలు చాలా చాలా రెస్పాన్సిబిలిటీస్ మా. And now it's okay, but only thing is డాడీని చాలా చాలా మిస్ అవుతున్నాము. సో ఈ వీడియోని స్పెసిఫిక్గా చేయడానికి రీజన్ ఏంటంటే, డాడీకి ఒక స్పెసిఫిక్ సాంగ్ డెడికేట్ చేద్దాం అన్నట్టుగా నాకు అనిపించింది. సో అందుకోసమని డాడీ కోసం ఒక సాంగ్ పాడదామని చెప్పేసి. నా వాయిస్ అంటే చాలా చాలా ఇష్టము. అండ్ డాడీ కూడా చాలా బాగా పాడేవాడు సాంగ్స్. మేమిద్దరం కూడా చాలా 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 సాంగ్స్ మేము ఇద్దరం ఇంట్లో ఉన్నప్పుడు పాడేవాళ్ళం అనమాట. సో నా చేతికి రింగ్స్ చూస్తున్నారు కదా, నేను I think 7th 8th స్టేజ్లో ఉన్నప్పుడు ఆ ఏజ్లో నాకు రింగ్స్ అంటే పిచ్చి. సో షాప్కి వెళ్ళినప్పుడు ఇంకా సిల్వర్ రింగ్స్ రెండు చూసాను అనమాట, నాకు నచ్చేసాయి, ఎలాగైనా కొనాలి అంతే. సో డాడీకి చెప్తే ఇంకా నాకు ఇప్పించాడనమాట. సో ఇన్ని రోజులు నేను ఇవి పెట్టుకోలేదు, డాడీ గుర్తుకొస్తాడని చెప్పేసి. నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఏంటంటే పెట్టుకోవాలి అని చెప్పేసి. సో ఇంకా ఇప్పటి నుంచి పెట్టుకుందాము అని చెప్పేసి పెట్టుకుంటున్నాను. We miss you daddy, we miss you so much. నేను, చెల్లి అండ్ మమ్మీ చాలా చాలా మిస్ అవుతున్నాము. నీ అబ్సెన్స్ ఎలా అసలు తీర్చుకోలేము నీ రుణము. అండ్
గుమ్మాడి గుమ్మాడి ఆడిందంటే అమ్మాడి, డాడీ ఊపిరిలో మురిసి కూచిపూడి, చిందాడి చిందాడి తొల్లిందంటే చిన్నారి, మమ్మీ చూపుల్లో చూడు ఎంత వేడి, వద్దంటే వినదే పగలంతా ఆడి పాడి, ముద్దైనా తినదే పరిగెత్తే పైడి లేడి, చిలకల్లే చెవిలో ఎన్నో ఊసులాడి, పడుకోదే పన్నెండైనా ఏం చెయ్యాలి. గుమ్మాడి గుమ్మాడి ఆడిందంటే అమ్మాడి, డాడీ కూపిరిలో మురిసే కూచిపూడి. నా సూర్యుడివి నా చంద్రుడివి నా దేవుడివి నువ్వే, నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే, నువ్వే కదా నువ్వే కదా సితార నా కళ్ళకి, నాన్న నువ్వు నా ప్రాణం అని నా సరిపోదట మాట, నాన్న నీకై ప్రాణం ఇవ్వనా, ఇదిగో ఇది నా మాట, నిజాన్నిలా అనేదెలా ఇవ్వాలని ఎదుట, నీ చేతులలో ఊయలలూగి ఆ సంబరం ఇంకెప్పుడో, నీ భుజములపై తలవాల్చుకుని ఆ పండుగ నాకెప్పుడో, జనానికో సవాలిలా జవాబు లేదు ఇప్పుడు. నాన్న నువ్వు నా ప్రాణం అనినా సరిపోదట మాట. నాన్న నీకై ప్రాణం ఇవ్వనా, ఇదిగో ఇది నా మాట. నిసానిలా నీదెలా ఇవ్వాలని ఎదుట.
డాడీని గుర్తు చేస్తూ ఇది ఒక చిన్న వ్లాగ్ అనమాట. సో 3 ఇయర్స్ అవుతుంది డాడీ చనిపోయి. సో డాడీ కోసమని ఒక చిన్న సాంగ్ డెడికేట్ చేద్దామని చెప్పేసి, ఈ సాంగ్ విన్నప్పుడల్లా ఈ లిరిక్స్ ఎంత కనెక్టెడ్ ఉంటాయో అసలు, చాలా అంటే చాలా కనెక్టెడ్ ఉంటుంది. సో దానికోసం అని చెప్పేసి పాడాలనిపించింది ఈ జూన్ 2కి. Daddy, we miss you so much. ఇలాగే మాకు పైనుంచి బ్లెస్సింగ్స్ ఇస్తావని మాకు తెలుసు. సో నిన్ను చాలా చాలా మిస్ అవుతున్నాము. And thank you so much guys for watching this video. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Please please do subscribe my channel. ఇంకా ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేయాలో కూడా చెప్పండి. Thank you, bye bye.